కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం ఈ నెల ఇరవయో తేదీన జరిగేటటువంటి దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెకు సంపూర్ణ మద్దతు ప్రకటించి సమ్మెలో భాగస్వామ్యం కావాలని చెప్పి పిలుపునిస్తుంది. దేశంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వం ఈ దేశంలో ఉన్నటువంటి ప్రభుత్వ రంగ సంస్థలని ప్రైవేటుకు అప్పచెప్పేటటువంటి కుట్రలు పన్నుతున్నటువంటి విధానానికి వ్యతిరేకంగా ఈ సార్వత్రిక సమ్మెలో సామాజిక సంఘాలు భాగస్వామ్యం కావాలని కోరుతున్నాము. అట్లానే పెన్ అసంఘటిత రంగంలో పనిచేసేటటువంటి దళితులు, గిరిజనులకు, అట్లానే కార్మికులకు, కర్షకులకు కనీస వేతనాలు ఇవ్వాలని చెప్పి ఈ సార్వత్రిక సమ్మె సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. అట్లానే ఈ దేశంలో ఉన్నటువంటి పెండింగ్లో ఉన్నటువంటి ఉద్యోగాలను ఏవైతే ఉన్నాయో వాటిని తక్షణమే భర్తీ చేయాలని చెప్పి కేవీపీఎస్గా మేము డిమాండ్ చేస్తున్నాం. అట్లాగనే కార్మికులకందరికీ తప్పకుండా ఇరవై ఆరు వేల కనీస వేతనాన్ని అమలు చేయాలని చెప్పి ఈ సార్వత్రిక సమ్మె డిమాండ్ చేస్తుంది. వీటన్నిటికీ మద్దతు ప్రకటిస్తూ మే ఇరవై తేదీన జరిగేటటువంటి సమ్మెలో కేవీపీఎస్ అట్లాగనే దళిత సోషల్ ముక్తి మంచ్ దేశవ్యాప్తంగా సార్వత్రిక సమ్మెలో భాగస్వామ్యం కాబోతుంది. ఈ సార్వత్రిక సమ్మెను సామాజిక వర్గాలు, సామాజిక సంఘాలు, అభ్యుదయ శక్తులు, ప్రగతిశీల శక్తులు పాల్గొని జయప్రదం చేయాలని చెప్పి ఈ సందర్భంగా మేము కోరుతున్నాం. నా పేరు తిప్పారపు సురేష్, కేవీపీఎస్ కరీంనగర్ జిల్లా కార్యదర్శి.